ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ప్రియాత్మ బంధువులందరికీ శ్రీ కృష్ణ పరమాత్మ మంగళాశీస్సులు, నా హృదయపూర్వక నమస్సుమాంజలు. సుకృత శ్రీ పద్య సౌరభాలు. ఓంకారపీఠ సిద్ధాంతం బ్రహ్మదేశో బ్రహ్మ విద్యోపదేశికం శ్రీమన్నారాయణం సూర్యం సద్గురుభ్యో నమో నమః. యాజ్ఞవల్క్యం చ జనకం సుఖ సాందీపమీశ్వరి యాజ్ఞవల్క్యం చ జనకం సుఖ సాందీపమీశ్వరం శ్రీకృష్ణార్జున సంయుక్త ఉద్ధవం చ నమో నమః. అచలం అద్వయం పూర్ణం కేవలాత్మనిరంజనం విశ్వాతీతం వేదవేద్యం వేమనార్యం అహం భజే. కలుషముల మాంచు నడవడి వెలయించును గుట్టుగాచు విడడు విపన్ను తెలివిచ్చు లేమి ధనమిడు చెలికాడీ లక్షణముల చలగును సుకృతి. స్నేహధర్మాన్ని యథార్థంగా జీవన పథంలో స్వానుభవించిన ఓ పరిపూర్ణ పుణ్యశీల భగవదానుగ్రహ ప్రియ హేళ విను. పాపభూయిష్ట కార్యాల నుండి విముక్తిని గావించడం, సత్ప్రవర్తనతో శోభిల చేయడం, రహస్యాన్ని భద్రపరచడం, విపత్తులతో కాపాడగా వెన్నంటి ఉండడం, ఆత్మానాత్మ విచారణ బుద్ధిని ప్రసాదించడం, పేదరికంలో విడువక ధనాన్నిచ్చి ఆదుకోవడం, ఇట్టి సద్గుణాలన్నీ నిజమైన స్నేహితుడనే వానికి శుభలక్షణములై ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ ఉండును. శ్రీ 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 శ్రీరామ సుగ్రీవుల మైత్రి, శ్రీ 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 కృష్ణ భక్త కుచేలుల మైత్రి ఈ చెప్పిన పద్యంలోని మధుర భావార్థ సదృశ్యంగా నెరిగి మెలగవలసి ఉన్నది. నేనిప్పుడిది చేసితి నేనిప్పుడిదియ చేసితి నేనికపై నదియ సేతు ఇచ్చలటంచున్ నిచ్చలటంచున్ లేనహము నెత్తికెత్తుక పూనుటయే భవము కర్మమోహము సుకృతి. సుకృతి విను, కర్మయోగ సమగ్ర సంగ్రాహ్యుడవుగా చక్కగా నే చెప్పెడి బోధ విని నడుచుకొమ్ము. అహంకారపూరితుడైన మానవుడు నేను ఈ పనులన్నీ చేసి పెట్టాను, ఇక మీద మిగతా పనులన్నీ నేనే చేసి పెట్టగలను, తొందరలోనే చేసేదను అని శాశ్వతము కాని దేహంతో లేనిపోని ప్రతిజ్ఞలతో లేని అహాన్ని నెత్తిపైన పెట్టుకొని ప్రయత్నించుటయే సంసారం. కర్మబంధంతో వదిలించుకోలేని మోహంగా తెలియబడుతున్నది. గోవుల పందుల లేళ్లను జీవుల జంపించి తింట జీవదయా ఛీ నీవట ప్రాణత్యాగముగా వింపగలేవు హింసగడగుదు సుకృతి. నిరంతర సర్వభూత దయాభావ జీవన స్థితిగతుడవైన ఓ సుకృతాత్మ విను, పవిత్రమైన గోవులనే గాక పందులు, దుప్పులు, లేళ్లు, మేకలు, గొర్రెలు బహుముఖంగా జీవులను చంపి చంపించి ఆకలి కొరకే గాక కోర్కెల కొరకు మాంసాహారులై మెలగటం జీవదయ అవుతుందా? కానే కాదు. మానవ జన్మము ఇంత నీచ నికృష్టమైనది కానే కాదు. ఎట్లన్నా నీవు అదేవిధంగా నీ ప్రాణాన్ని ఇతరులకే సమర్పించలేవు కదా. అప్పుడు హింసా సాహసమునకు ఎందుకు ఎలా పూనుకుంటున్నావో కొంచెం బుద్ధి విచికిత్సతో విహరి విచారించు. ఆత్మన సత్యం నీకే సుబోధమవుతుంది. ఈ నా వేడికోలు మన్నించి ఆచరించవలసినదని ప్రార్థిస్తున్నాను. నిరుపేదలకిడు దానము పురలింగ పునఃప్రతిష్ఠ పూజనము అటా దరిలేని ప్రేత దహనము నరపతి పీఠంబుకెచ్చు నాకము సుకృతి. మానవ జన్మ సఫలీకృత పురాకృత పుణ్యకార్య విశేష దీక్ష విను. ఈ లోకంలో ఆకలితో నకనకలాడుతూ మిక్కిలి దారిద్ర్యంతో దుఃఖం అనుభవించుతున్న వారికి ఇచ్చేటి దానమును, పూజా పురస్కార సంస్కారమును, లేక పాడుబడి ఉన్న శివాలయాన్ని పునః ప్రతిష్ఠించి పూజా సంస్కార పురస్కారములు కల్పించడం, అలాగే దీనజనుల మీద దయచూపి దిక్కులేని వారి శవాన్ని దహనం గావించడం అనే అటువంటివి అన్నీయు ఈ జనులు పాలించు మహారాజు సింహాసనము కంటే కూడా అధికమై ఇంద్రుని స్వర్గాన్ని ప్రసాదించగలవనడంలో ఎటువంటి సందేహం లేదు.
పిరికితనము విడువగవలె చురుకుదనము పనులలోన చూపింపవలెన్, బెరుకుదనము మరువగవలె మొరకుదనము విడచి సుగతి బోవలె సుకృతి. సుకృతాత్మ, గొప్ప పరాక్రమవంతుడును నీచ నికృష్ట నిందాకర పిరికితనమునకు తన యందు చోటు పెట్టడం వల్లనే ఈ సమస్త సద్గుణాలను కోల్పోతున్నాడు మానవుడు. పిరికితనాన్ని పూర్తిగా దూరముగా విడవలే. మనం పనులన్నింటా అత్యుత్సాహం చూపుతూ కార్యజయాన్ని పొందాలి. శంకాస్పద చిత్తాన్ని, అనుమానాన్ని మరచిపోయి ప్రగతి బాట పట్టాలి. మంకుతనం, మూఢ విశ్వాసాలను రూపుమాపి మంచి మార్గమున నడవాలి. ధనమును రూపము యౌవనమును గని విద్యాధనంబు పొందని జనముల్ కన గంధరహిత కింసుక జనిత లతాంతములు వ్యర్థ జన్ములు సుకృతి. సుకృతి విను, మానవ జన్మ శ్రేష్టమైనదైనప్పటికీ ప్రాకృతికత శక్తి బలీయమై విచిత్రాన్ని కొలుపుతూ ఉంటుంది. చూడు, ధనాన్ని, అందాన్ని, యవ్వనాన్ని పొందటం ద్వారా ఏవేవో అల్పానందాలు అనుభవిస్తూ ఉంటారు. ఇందులో ఏ లోపం లేదందామా అంటే లోపం ఉన్నది. విద్య అనేది సంపదను పొందలేకపోతున్నాము. ఇదే అన్ని లోపాలకు కారణమై ఉన్నది. ఎట్లనగా వనంలో మోదుగు చెట్టు పువ్వు ఎర్రగా అందంగానే కనిపిస్తూ ప్రకాశిస్తుంది. కానీ పరిమళించుట లేదు. వాసనతో ఘుమఘుమల గుబాళింపు అనేది లేదు. అందువలన పువ్వు జన్మ వ్యర్థమైపోయినది. అలాగే అల్పానందాలు ఎన్ని కలిగినా అనల్పానందం ఒక్క బ్రహ్మ విద్య వలననే సుసాధ్యం. అందుకే పెద్దలు విద్య లేనివాడు వింత పశువు అని చెప్తారు. విద్యావంతులు కాని వారి జన్మలు వృధా అయిపోతున్నవి కదా. విద్యా వివేక నిధియగు విద్యార్థి వికాసపరుడు ద్విగతుల తా సౌఖ్యోద్యోగ సిద్ధిబడయుట కూద్యత పరతత్వ సిద్ధి కొప్పుట సుకృతి. పరిపూర్ణ పరమాత్మ జ్ఞాన సంపద కలిగిన ఓ సుకృతాత్మ విను, విద్యా వివేక సంపద కలిగిన విద్యార్థి రెండు విధాల వికాసవంతుడు అవుతున్నాడు. ఎట్లన్నా తాను గొప్ప గొప్ప చదువులను చదివి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడై ఆ తర్వాత ఉద్యోగ ధర్మాన్ని నెరవేర్చుతూ కుటుంబ భారాన్ని మోస్తూ అభివృద్ధి పదంలో ఆర్థిక పరంగా రక్షించడం, ఎన్ని చదువులు చదివినా పదవులు పొంది ఉన్నతోద్యోగాలు సంపాదించి భౌతిక పరంగా అష్టైశ్వర్యాలతో భోగానందములు అనుభవించినా జన్మకర్మల నుండి దుఃఖం అనేది తప్పదు. కావున మహోన్నతమైనట్టి జన్మకర్మలు దుఃఖం లేని గురుమార్గం పరిపూర్ణం అచలమని త్రికరణ శుద్ధితో విశ్వసించి గురుని అన్వేషణం కావించి పరిపూర్ణ పరతత్వాన్ని తాను సిద్ధింపజేసుకోవడంలో ఈ ప్రస్తుత జన్మలో ఎంతవరకు సఫలీకృతుడో ఆ ఆవశ్యకత అనగా జన్మ సాఫల్యం సిద్ధించి తాను సఫలీకృతుడుగా కావలసి ఉన్నది గమనించగలరు. పాండిత్యము రాచరికము రెండిట పాండిత్యమెచ్చు రేడు జనారాధ్యుండగు స్వస్థలమున విబుధుండును సర్వత్ర పూజితుండగు సుకృతి. విద్యా వినయ సంపన్న సుకృత జన్మ సేవితాత్మ, ఓ మానవీయ మహాత్మా విను. విద్యా విజ్ఞాన వైభవము, రాజ్యాధికారి విభవం, ఈ రెండింటిలోనూ పాండిత్యమే అధికారిక గౌరవప్రదమై విరాజిల్లుతూ ఉన్నది. ఎందువలననగా రాజనేవాడు తన దేశ పరిధిలోనే గౌరవింపబడుతూ ఉంటాడు. ప్రతిభా పాండిత్యములున్న పండితుడట్లుగాక ప్రపంచమంతటా అన్ని దేశాలలో అవధులు దాటి అత్యంత ఆదరణీయుడై సర్వజనుల చేత పూజింపబడుతూ ఉంటాడు. స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే అనే సూక్తిని అనుసరించి ఈ పద్యం చెప్పబడినది.